61 సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పించాలని వికారాబాద్ జిల్లా వీఆర్ఏ జేఏసీ మరియు సిఐటియు ఆధ్వర్యంలో మంగళవారం కొడంగల్ పట్టణం కడా కార్యాలయం ముట్టడికి ప్రయత్నించిన వీఆర్ఏ జేఏసీ మరియు సిఐటియు నాయకులను పోలీసులు అడ్డుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. అరెస్టును తీవ్రంగా ఖండించిన వీఆర్ఏ జేఏసీ మరియు సిఐటియు నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 2 సంవత్సరాల నుండి తాము తమ ఉద్యోగాల కోసం పోరాడుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉందని, అలాగే శాంతియుతంగా నిరసన తెలుపుతూ ఉంటే అరెస్టు చేయడం తగదన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో వీఆర్ఏ జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్, సిఐటియు జిల్లా అధ్యక్షులు మహిపాల్, యాలాల మండల వీఆర్ఏల సంఘం అధ్యక్షులు కోట్ల శ్రీనివాస్ మరియు వీఆర్ఏలు పాల్గొన్నారు.
3 సంవత్సరాల జీతాలకు పిల్లల్ని
సార్, మేము శాంతియుతంగా ఒక లెటర్
మేము వెళ్ళిపోదాం అనుకుంటే
మీరు అన్ని చూసినట్టున్నారు.
సార్, మేము శాంతియుతంగా ఒక లెటర్ ఇచ్చిపోవాలనుకుంటున్నాం.
అంటే సార్ సార్ తండ్రులు అంటే ఏంది, కొడుకులు అంటే ఏంది సార్?
అదే తెలుసు, మీ తండ్రుల కాలం కాదు అంటాడు.
జర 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 అరే ఆగు ఆగు.
ఇప్పుడు మా పోలీసు కూడా వచ్చింది. ఇప్పుడు మేము చేసిన పోలీసు వేరు, ఇప్పుడు చేసిన పోలీసు వేరు.
ఇప్పుడు వీఆర్ఏ వేరు అంటే నేను 2007 సంధి చేస్తున్నా సార్. 2007 సంధి చేస్తుంటే వాళ్ళు నాతో పాటు వచ్చిన వాళ్ళంతా జనరేషన్ అయ్యారు సార్.
మేము శాంతియుతంగా
మరి మా నాన్న ఉన్నాడు, మాకు 81 జీవో ప్రకారం కావాలి, మాకు జీవో ఉన్నది కదా, మాకు 81 జీవో ప్రకారం కావాలి మాకు.
శాంతియుత కాదు సార్, సార్ వచ్చే వరకు ఉండండి.
మేమేం కొట్లాడతలేదు.
వినతి పత్రం ఇస్తాం, పోతాం, పర్మిషన్ తీసుకో.
ఏమంటలేము సార్, మీరు రమ్మంటే వస్తలేరు.
అడగండి సార్, మేము కొట్లాడి కూడా రాలేదు కదా, మేము ఒక లెటర్ ఇచ్చిపోతాం.
ఇప్పుడు నిన్న సీఎం ఏం చెప్పిండో, ఏమన్నా ఉంటే నాకు చెప్పుండి అంటాను అన్నాడు.
మన కొడంగల్ కాడ ఆఫీస్ దగ్గర ఉన్నాము.
ఏం చెప్తున్నాము?
వీఆర్ఏలు ఈ కొడంగల్ నియోజకవర్గానికి రావడం జరిగింది. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు 81, 85 జీవో ఇచ్చి 20,000 మంది వీఆర్ఏలను ఒక జీవో ఇవ్వడం జరిగింది. దాంట్లో 16,000 పైచిలుకు వీఆర్ఏలను వివిధ శాఖల్లో సర్దుబాటు చేయడం జరిగింది. అయితే 3,797 మంది వీఆర్ఏలు 61 సంవత్సరాలు పైబడినందున వారి వారసులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి ఈ రోజుకి 2 సంవత్సరాలు గడుస్తున్న కాలయాపన చేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది ప్రభుత్వం. కాబట్టి వెంటనే ఈ 3,797 మంది వీఆర్ఏలకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ జై వీఆర్ఏ, వీఆర్ఏ ఐక్యత.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.